అందరికీ జై శ్రీరామ్. తెలంగాణలో కొత్త రేషన్ కార్డులు మంజూరు అవుతూ ఉన్నాయి. కొత్త రేషన్ కార్డులు మంజూరు అయిన వాళ్ళకు ఆల్రెడీ సెప్టెంబర్ ఒకటో తారీఖు నుంచి మళ్ళీ యథావధిగా బియ్యం ఇవ్వడము, అలాగే ఇంకా ఏమైనా నిత్యావసర సరుకులు ఉంటే కానీ ఇంకా వేరే వీటి గురించి వీళ్ళందరికీ అవకాశం కల్పించినట్టే. కాకపోతే రెండు వందల యూనిట్ల కరెంటు, అలాగే గ్యాస్ సిలిండర్ సబ్సిడీ. ఇప్పుడు కొత్త రేషన్ కార్డులు మంజూరైన తెలంగాణ ప్రజానీకం మొత్తం ప్రతి ఒక్కరు ఎంఆర్ఓ ఆఫీసుల చుట్టూ, ఎంపీడీఓ ఆఫీసుల చుట్టూ, కలెక్టర్ ఆఫీసుల చుట్టూ తిరుగుతూ ఉన్నారు. ప్రజాపాలన దరఖాస్తులో ఏదైతే మనము మొదట కాంగ్రెస్ ప్రభుత్వం రాగానే ప్రజాపాలన దరఖాస్తు పెట్టుకున్నామో అప్పుడు కొంతమందికి తెలియదు, వచ్చిన అధికారులకి తెలియదు ఏం చేయాలన్నది. గ్యాస్ సిలిండర్ సబ్సిడీ టిక్కు పెట్టుకోలే, రెండు వందల యూనిట్ల కరెంటు టిక్కు పెట్టుకోలే, ఇందిరమ్మ ఇల్లు టిక్కు పెట్టుకోలే. ఇలాంటి సమస్యలు ఎదురవుతూ ఉన్నాయి. ఇలాంటి సమస్యలకు ప్రభుత్వం ఏమని చెప్తా ఉంది? రెండు వందల యూనిట్ల కరెంటుకు ప్రతి ఒక్కరు అర్హులే, రెండు వందల యూనిట్ల లోపట వచ్చిన వాళ్ళు ప్రతి ఒక్కరు అర్హులే. అది తెల్ల రేషన్ కార్డు ఉండాలి. ఇప్పుడు చాలామంది మాకు తెల్ల రేషన్ కార్డు అయ్యింది, ఐదు వందల గ్యాస్ సిలిండర్ సబ్సిడీ కావాలి, ఆల్రెడీ పాతోళ్ళకి అత్తలేదు, కొత్త వాళ్ళు కానీ కావాలి కదా. అప్లై అయితే చేసి పెట్టుకుంటే ఇంకో మూడు సంవత్సరాలు మిగిలింది కాంగ్రెస్ ప్రభుత్వం పరిపాలన. చెప్పలేము ఏ నెలకు పడతాయో, ఏ సంవత్సరానికి పడతాయో. కాకపోతే ఇక్కడ వచ్చింది ఏంటంటే మన మండలాల్లో ఉన్నటువంటి ఎంపీడీఓ ఆఫీస్లోకి వెళ్ళి చూస్తే ప్రజాపాలన రసీదులో నువ్వు గ్యాస్ సిలిండర్ సబ్సిడీకి టిక్కు పెట్టలే, రెండు వందల యూనిట్ల కరెంటుకు టిక్కు పెట్టలే, ఇప్పుడు పనిచేయదు, ఈ గవర్నమెంట్ మారిన తర్వాత తప్పితే నీకేమీ ప్రయోజనం లేదు. మరి ప్రజాపాలన దరఖాస్తు అప్పుడు వచ్చిన అధికారులు అందరూ వాళ్ళు జ్ఞానోదయంతో అంటే పూర్తి జ్ఞానంతో రాలేరా, లేకపోతే వాళ్ళకి ట్రైనింగ్ ఇవ్వలేరా? మిడిమిడి జ్ఞానంతో వచ్చి నీకు కరెంట్ ఉందా, మీటర్ ఉందా, టిక్కు పెట్టు, నీకు గ్యాస్ సిలిండర్ ఉందా, టిక్కు పెట్టు. ఆ రోజుల్లో ఏదంటే మనకు రెండు సంవత్సరాల కింద ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినప్పుడు ఉమ్మడి కుటుంబాలు ఉండి కొంతమంది టిక్కులు పెట్టుకోలేరు. ఇప్పుడు విడివిడిగా అయిపోయారు కాబట్టి విడివిడిగా అయిపోయిన తర్వాత అరే మన గ్యాస్ సిలిండర్ ఉంది కదా, మన కరెంట్ మీటర్ ఉంది కదా, మరి ఎట్లా, మరి మనకు రేషన్ కార్డు వచ్చింది కదా, అప్లై చేసుకుందాము రేషన్ కార్డు అంటే రెండు వందల యూనిట్ల కరెంటుకు అని ఎంపీడీఓ ఆఫీసులోకి వెళ్ళేసరికి టిక్కు లేదు, వాపసు మారిపోవడమే అని చెప్తా ఉన్న సమస్యలు ఎంతమందికి ఎదురవుతూ ఉన్నాయి కింద కామెంట్ చేయరి. అవన్నిటి గురించి ప్రభుత్వం ఇచ్చిన అప్డేట్ ఏంది పూర్తిగా తెలుసుకుందాము. వీడియోను చివరి వరకు చూసే ప్రయత్నం చేయరి. ఫస్ట్ మనకు ఇది ఇచ్చింది ఏంటంటే కొత్తగా రేషన్ కార్డు ఉంటే ఐదు వందల రూపాయల గ్యాస్ సిలిండర్ సబ్సిడీకి దరఖాస్తు చేసుకోండి. ఇలా ఐదు వందల గ్యాస్ సిలిండర్ సబ్సిడీకి, రెండు వందల యూనిట్ల కరెంటుకు మీరు అప్లై చేసుకోండి అని వచ్చినటువంటి అప్డేట్ చూస్తే ఇగో కొత్త రేషన్ కార్డుదారులకు గుడ్ న్యూస్, ఫ్రీ కరెంటు ఐదు వందలకే వంట గ్యాస్ వర్తింపు. అది తెలంగాణ న్యూ రేషన్ కార్డు వచ్చిన వాళ్ళకు. రేషన్ కార్డులు పొందిన వారు మహాలక్ష్మి గృహజ్యోతి పథకం వర్తింపు. పథకాలకు దరఖాస్తు చేసుకునేందుకు తాజాగా అవకాశం కల్పించినటువంటి ప్రభుత్వం ఉచితంగా విద్యుత్తు వంటి వాటిని రేషన్ కార్డు తప్పనిసరిగా ఉపయోగించుకోవాలి. మరి మనం ఉపయోగించుకుందాం రండి అయ్యో, ఎందుకంటే మనకి ఇప్పుడు రేషన్ కార్డు వచ్చింది, ఖచ్చితంగా మనకు రెండు వందల యూనిట్ల కరెంటు కావాలి, ఐదు వందల గ్యాస్ సిలిండర్ సబ్సిడీ కావాలి. కానీ ప్రజాపాలన దరఖాస్తు అప్పుడు నా పేరు మీద మాత్రము మహాలక్ష్మి పథకం రాసుకోలే, అవి ఆన్నే పోతుంది అంతా కథ అంతా. రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికల్లో ఏదైతే ఎన్నికల్లో హామీ భాగంగా పలు పథకాలు అమలు చేసింది. వీటిలో ముఖ్యంగా మహాలక్ష్మి పథకంలో ఐదు వందల వంట గ్యాసు, గృహజ్యోతి కింద రెండు వందల యూనిట్ల లోపు ఉచిత విద్యుత్ వంటి వాటికి రేషన్ కార్డులు తప్పనిసరిగా ఉండాల్సి ఉంటుంది. పదేళ్ళుగా రేషన్ కార్డులు ఇప్పటి వరకు రాలేదు. ఇప్పుడు మంజూరు కాకపోవడంతో గత ప్రభుత్వం ప్రభుత్వ పథకాలు వివిధ పథకాలు చాలామందికి అనర్హులుగా దూరమైనరు. ప్రస్తుత ప్రభుత్వం రేషన్ కార్డులు మంజూరు చేస్తుండడంతో లబ్ధిదారుల్లో ఆశలు చిగురించినాయి. ఏమిటి కోసం అంటే నాకు కూడా ఫ్రీ కరెంట్ వస్తుంది, నాకు కూడా రెండు వందల యూనిట్ల కరెంట్ వస్తుంది, ఐదు వందల గ్యాస్ సిలిండర్ సబ్సిడీ వస్తుంది అని మనం సంకాలు గుద్దుకుంటా ఉన్నాం. కానీ ఒక్కసారి కనుక ప్రజాపాలన దరఖాస్తులో కనుక మనము మన పేరు మీద చేసుకోకపోతే ఖచ్చితంగా రిజెక్ట్ అవ్వడమే, అంతకు మించి వేరే సమస్య లేదు. కార్యాలయంలో దరఖాస్తు చేసుకున్నారా? అయితే నల్గొండ జిల్లా వ్యాప్తంగా మొత్తం మూడు లక్షల ఇరవై నాలుగు వేల మంది అర్హులుగా ఉండగా అందులో కేవలం ఒక లక్ష అరవై రెండు వేల మందికి మాత్రమే మహాలక్ష్మి గృహజ్యోతి పథకాలకు అర్హులుగా ఉన్నారు. మిగతా వారు దరఖాస్తు చేసుకున్న అమలు కాలేదు. ఎందుకంటే ఎంపీడీఓ కలెక్టర్ కార్యాలయాల చుట్టూ తిరిగినా ఫలితం లేకుండా పోయింది. కాగా కొత్త రేషన్ కార్డులు స్వీకరించిన వారి నుంచి దరఖాస్తులు తీసుకుండడంతో మరోసారి దరఖాస్తు చేసుకుంటున్నారు. ఇప్పటి వరకు నల్గొండ జిల్లాలో గుర్తింపు పొందిన రేషన్ కార్డులు మూడు లక్షల ఇరవై నాలుగు వేల ఒక వంద అరవై ఐదు, కొత్తగా చేరిన సంఖ్య ఇరవై మూడు వేల ఐదు వందల డెబ్బై. ప్రస్తుతం మహాలక్ష్మి పథకం ద్వారా లబ్ధి పొందుతున్న వారి సంఖ్య ఒక లక్ష అరవై రెండు వేల ఒక లక్ష అరవై రెండు వేల రెండు వందల డెబ్బై పద్దెనిమిదిగా ఉంది.
ఏడు వందల పద్దెనిమిది. ఈడ విషయం ఏంటంటే వీళ్ళందరినీ ఎందుకు రిజెక్ట్ చేస్తూ ఉన్నారంటే ప్రజాపాలన రసీదులో మీ పేరుందా అంటే ఇప్పుడు రేషన్ కార్డు ఉండదు కదా, రేషన్ కార్డులో నేను, మా భార్య, ఓ ఇద్దరు పిల్లలు, మాకు రేషన్ కార్డు డివైడ్ అయిపోయింది. ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినప్పుడు మా అమ్మ, నాయన, మా తమ్ముడు అందరం ఒక దగ్గర ఉన్నాం. ఇంతకు ముందు నుంచి తెలంగాణ ప్రజలు మొత్తుకునేదంతా గదే, మేము విడిపోవాలి, మాది మాకు కావాలి అంటే పెళ్ళిళ్ళైన నాకో ఇద్దరు పిల్లలు, మా తమ్మునికో ఇద్దరు పిల్లలు, ఇట్లా ఇళ్ళ ఇద్దరు ముగ్గురు అన్నదమ్ములు ఉన్న వాళ్ళకి పిల్లలు ఉండగా కూడా మనము ఒక దగ్గరనే ఉండే, అంటే ఫ్రీ కరెంటు లేదు, గ్యాస్ సిలిండర్ సబ్సిడీ లేదు, అలాగే ఏదైతే మనకు ఇక చేయూత పింఛన్లు చేయూత పింఛన్లు ఏవీ లేవు. ప్రభుత్వం వచ్చిన తర్వాత రేషన్ కార్డుల గురించి గోడు పెట్టుకున్నది గిందుకోసమే. ఇప్పుడు డివైడ్ అయిపోయారు. అప్పుడేమో ప్రజాపాలన దరఖాస్తులో ఉమ్మడి కుటుంబం ఉండేసరికి మన అమ్మ పేరు మీదనో మన నాయన పేరు మీదనో ప్రజాపాలన దరఖాస్తు రాసాము, రసీదు అమ్మ పేరు మీద గ్యాస్ సిలిండర్కు టిక్కు పెట్టినాము, రెండు వందల యూనిట్ల కరెంటుకు టిక్కు పెట్టినాము, అమ్మకు అత్తా ఉంది. కానీ ఇద్దరు కొడుకుల పేరు మీద కోడళ్ళ పేరు మీద రాసినటువంటి ప్రజాపాలన దరఖాస్తు రాయలేదు. అప్పుడు కొంతమంది రాయలేరు, కొంతమంది రాసిర్రు, కానీ రెండు వందల యూనిట్ల కరెంటుకు మర్చిపోయారు టిక్ పెట్టుడు. వన్ అంటే అప్పుడు వాళ్ళకు కరెంట్ సపరేట్ లేరు కదా, ఒక దగ్గర ఉన్నారు కాబట్టి మీటరు సపరేట్ లేదని దానికి టిక్ పెట్టలే. గ్యాస్ ఉన్నది వండుకుంటారు కాబట్టి గ్యాస్కు టిక్ పెట్టారు. కొంతమందికి గ్యాస్ ఉన్నది కాకపోతే బుక్ లేదు, కరెంట్ ఉన్నది, కరెంటుకు టిక్ పెట్టారు, గ్యాస్కు టిక్ పెట్టలే. నేనే నాకు కొత్తగా రేషన్ కార్డు వచ్చింది, ఎంపీడీ ఆఫీస్కి వెళ్ళినా మా భార్య మీద మీద ప్రజాపాలన దరఖాస్తులో రసీదు అప్పుడు రాపిచ్చినాము. కాకపోతే రెండు వందల యూనిట్ల కరెంటుకు ఎలిజిబుల్ ఉంది, ఐదు వందల గ్యాస్ సిలిండర్ సబ్సిడీకి టిక్కు మార్కు లేదు. దానికి ఎంపీడీఓ కార్యాలయంలో ఉన్నటువంటి అధికారులు ఏమన్నారంటే, సార్ ఎప్పుడన్నా వస్తుందా మరి ఏమన్నా అంటే కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళి ఇట్లా అప్లై చేసుకోవచ్చా అంటే, దీనికి సమాధానం ఏమొచ్చిందంటే ఇంతట్లో ఏమీ రాదిగా, మీరు ఐదు వందల గ్యాస్ సిలిండర్ గురించి మర్చిపోవాల్సిందే, ఇంకా ఏమైనా ఉంటే కూడా అవి కూడా మర్చిపోవాల్సిందే. రెండు వందల యూనిట్ల కరెంటుకు మీద ఒకే ఉన్నది, దానికి టిక్కు పెట్టేసాం పొర్రిగా, అంతకు మించి మీరు ఏం చేసేది లేదు, ఉద్ధరించేది లేదు అనే వరకు ఇంటికి వచ్చేసింది. మళ్ళా ఎలక్షన్లు అప్పుడు తప్పితే ఏమీ చేసేది లేదని చెప్పారు. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు ఎంపీడీఓ ఆఫీస్లో అధికారులు ఏదైతే చెప్తారో ప్రజాపాలన దరఖాస్తులో ఉన్నటువంటి మనము టిక్కు ఏదైతే పెట్టుకున్నామో అదే వర్తిస్తుంది. కానీ లక్ష రూపాయలు పెట్టినా మీకు వృధా ప్రయాణమే కానీ ఏమీ జరగదు అని కుండ బద్దలు కొట్టిర్రు ఎంపీడీఓ ఆఫీసులో ఉన్నటువంటి అధికారులు.
మరి మీకు కూడా ఇలాంటివి జరిగి ఉంటే మీరు కూడా దేనికైతే టిక్ పెట్టారో దానికే అప్లై చేసుకోర్రి, మిగతా వీటికి అప్లై చేసుకుని ఆగం కాకుర్రి. కలెక్టర్ ఆఫీసుల చుట్టూ, ఎంపీడీ ఆఫీసుల చుట్టూ, ఎంఆర్ఓ ఆఫీసుల చుట్టూ తిరిగి కూడా ప్రయోజనం ఉండదు అని అందరికీ మన్నవించుకుంటూ విన్నవించుకుంటూ ఆ రెండు రకాలుగా కింద ప్రతి ఒక్కరు నిజంగా మీకు ఇలాంటి చేదనుభవం జరిగి ఉంటే కింద కామెంట్ చేయరి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ప్రతి ఒక్క విషయాన్ని టచ్ చేస్తూ మన ఛానల్లో ప్రతిరోజు వీడియోలు వస్తూ ఉంటాయి. ప్రతి ఒక్కరికి జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.